ఏమన్నా తినాలనుకో ఫోను చేస్తది నైట్ నేను రాంగా.
హ్మ్. ఆ!
బావ మరి వస్తున్నావా? ఏం చేస్తున్నావు? అది ఇది అంటే, సరే నేను రాంగా
<chuckles>
అర్థం చేసుకుంటాడు.
పట్టుకొస్తలే, చికెన్ తీసుకొస్తలే అని చెప్తా.
ఓకే.
అసలు నా
ఓకే.
అరే నీకు చెప్పలేగా బావ, నీకెట్లా తెలుసు అంటే, నాకు తెలుసురా ఇక నీకు చెప్పుడు అవసరం లేదు.
మనసెట్లా తెలుసు.
<laughs> ఓకే.
ఏదైనా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాలన్నా, ఏదైనా నేను అడగక ముందే తెలుసుకుంటాడు.
ఆ!
హ్మ్.
హ్మ్.
ఓకే. బావ బావ అని పిలుస్తున్నారు కదా! ఆయనకిష్టమా అలా పిలిపించుకోవడం?
ఆ! ఇష్టం. పెళ్లి
ఇష్టం.
హ్మ్.
కాకముందు పిలవమనన్నాడు. అంటే ఫస్ట్ సిగ్గేసింది. అంటే నేను మా మేనత్త పిల్లల్ని, మేనమామ పిల్లలు ఎవ్వరిని బావ అని ఇంతవరకు
ఈ మధ్య కాలంలో బావ అని ఉన్నా కూడా పిలవట్లేదు కదా! పేరు పెట్టి పిలుస్తున్నారు.
పిలవట్లేదు. పేరు పెట్టే పిలుస్తాం గదా!
అవును.
ఇక ఫస్ట్ ఫస్ట్ బావ అంటే ఎందుకో నాకు అంటే ఎన్ని పిలుపులైనా బావ అనేది ఫస్ట్ నచ్చకపోయేది.
ఆ! ఆ!
అయితే పిలవమనంటే సరేలే పిలుస్తా అని మెల్లమెల్లగా పిలిస్తే అందరూ అత్తమ్మ వాళ్ళ ఆడబిడ్డలు గూడా అడిగేటోళ్ళు.
హ్మ్.
అంటే నేనే పిలుస్తాననేమో, ఆయనకిష్టం లేదేమో కానీ నేనే పిలుస్తానేమో అనుకున్నా.
హ్మ్. ఆ!
లేదు లేదు మీ తమ్ముడు, మీ అన్నయ్యనే అట్లా పిలిపించుకునంటే అవునా అబ్బో! అని.
ఓకే. అండ్ ఫ్యామిలీ ఎలా ఉంటారు మీతోని? మీ అత్తగారు, మామగారు, ఆడపడుచులు అందరికీ మెయిన్ ప్రాబ్లమ్స్ అవే కదా!
అవునవును. మా అత్తమ్మనైతే ఇగ చెప్పాల్సిన అవసరం లేదు. ఇగ మా మమ్మీ కంటే ఎక్కువ 10 సంవత్సరాలు ఎంత మంచిగా కలిసున్నామంటే, మా అత్తమ్మ అని ఒక్కదాన్ని గూడా వదిలిపెట్టేదాన్ని గాదు ఇంట్లో.
ఓకే.
ఇప్పుడు మేమిద్దరం ఉంటే ఇంత మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాలంటే ఈయన అన్నాడు గదా!
హ్మ్. హ్మ్.
వెళ్తే ఇద్దరం వెళ్తామని. మా అత్తమ్మ అప్పుడు నేనుంటా మీరు వెళ్ళిరండి అన్నా గూడా మా అత్తమ్మని తీసుకొని వెళ్ళేదాన్ని.
హ్మ్. ఓకే.
ఆ! మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎన్ని సార్లు వెళ్ళినా గూడా నువ్వొస్తేనే నేను వెళ్తా. మా మమ్మీ గూడా అంతే.
హ్మ్.
వదిన నువ్వు రాంది వాళ్ళెందుకు? ఉంటే ముగ్గురు అక్కడనే ఉండండి లేకపోతే రాండి అనేసి.
హ్మ్.
మూవీకెళ్ళినా గూడా కంపల్సరీ మా అత్తమ్మని నేను చీరలు కొనాలన్నా మా అత్తమ్మ సెలక్షన్ జేయాలి.
ఆ!
జడ వేసేది, పూలు పెట్టేది, ఇంకా ఆ హీరో లెక్కున్నది ఎవరైనా ఇంటికొస్తే ఆమె లెక్కుంది. ఆమె కంటే ఇంకా మంచిగుందంటే అత్తమ్మ నువ్వు అట్లా అనకు అత్తమ్మ అసలు అది కరెక్ట్ కాదు.
<laughs>
అట్లా అనొద్దు. నీకు నచ్చినంత మాత్రాన అందరికి నచ్చాలని ఉండదు గదా!
ఓకే. <clears throat> ఓకే.
హ్మ్.
జ్వరమొస్తే గూడా అన్నం తినిపించేది. నేనైతే ఇప్పటికి గూడా మర్చిపోను.
ఆ!
ఇగ బాగా చూసుకునేది అసలు.
ఓకే. సో, అంతా మంచి బాండింగ్ ఉండేదన్నమాట మీకు మీ అత్తగారితో.
ఆమెకు గూడా ఆరోగ్యం ఆరోగ్యం మా అత్తమ్మకు గూడా బాలేనప్పుడు 'బాహుబలి' మూవీయో ఏదో వచ్చింది.
హ్మ్.
వీళ్ళందరూ ఎళ్తా అంటే నేను అత్తమ్మ దగ్గర ఉంటా అంటే అత్తమ్మని బలవంతంగా పంపించింది. మంచి సినిమా అంట 'బాహుబలి' చూడుపో నువ్వు థియేటర్‌లో చూస్తే బావుంటది. ఇక్కడ బావుండదంటే, నేనక్కడ థియేటర్‌లెళ్లి చూస్తే నాకక్కడ స్క్రీన్ పైన అది కనిపించట్లే.
హ్మ్.
మా అత్తమ్మనే కనిపిస్తుంది. ఆమెకు ఆరోగ్యం బాలేదు. అట్లా ఎట్లా పొమ్మన్నది?
హ్మ్.
నేనెట్లా వచ్చేసినా? ఎప్పుడు ఇంటికెళ్ళాలి? నాకది మొత్తం అదే అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అంటే ఆమె నన్ను మంచిగా చూసుకునేది కాబట్టి మనకు ఆ ప్రేమ అనేది ఉంటది గదా!
<clears throat> అదే. అదే. అదే.
లేట్‌గా లేసినా ఇప్పుడు స్నానం చేయంది అస్సలు తిన. అమ్మవారికి పూజ చేయంది అస్సలు తిన. మా అత్తమ్మ ఉన్నప్పుడు అట్లా గాదు. కంపల్సరీ ప్రొద్దుట తినాలి.
హ్మ్.
స్నానం తర్వాత నువ్వు ఫస్ట్ తిను.
హ్మ్.
రాజేష్ వచ్చేసరికి మనం పని చేసుకోవచ్చు.
హ్మ్.
అదే అయిపోద్ది అని.
హ్మ్. హ్మ్. ఆడపడుచులు ఎలా ఉంటారు?
ఏ ఆడపడుచులు కూడా ఫ్రెండ్స్ లెక్క ఇగ.
ఫ్రెండ్స్ లెక్కనే ఉంటారు.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ లెక్క.
<chuckles> ఓకే. సో, ఆడపిల్లలందరికీ మీలాంటి ఫ్యామిలీ దొరకాలి అసల.
ఫ్రెండ్స్. రావడానికి భయపడతారు.
<chuckles>
వదిన నువ్వు రమ్మంటాను కానీ వెళ్ళనివ్వవు.
ఆ! ఆ!
అన్నయ్య వాళ్ళు కూడా అంటారు. వాళ్ళ భర్తలు కూడా మీ వదిన మళ్ళీ నువ్వు ఇవాళ వస్తా అంటానవు కానీ పంపించదు.
ఆ!
పంపించదు.
ఓకే.
పంపించదు అనంటే వాళ్ళు రావడానికి భయపడతారు. నువ్వు పంపిస్తా అంటే నువ్వు ఈ రోజు ఫస్టే అక్కడనే కండిషన్ పెడతారు.
ఓకే. ఆ!
నేను ఇప్పుడు గురువారం వచ్చిందనుకో, శనివారం, ఆదివారము వెళ్తాం అనంటే, లేదు ఇంకొక 2 రోజులు ఉండు అనంటే, నువ్వు అట్లా అంటే నేను రాను అనంటే, సరే సరే రా వచ్చే వరకైతే రమ్మనంట.
హ్మ్. హ్మ్.
ఓకే.
వచ్చిన తర్వాత ఇవాళ సోమవారం ఆడబిడ్డలు పోవద్దు.
ఇప్పుడు వాళ్ళు గూడా ఏందంటే పిల్లలు స్కూల్ పోతాయని వాళ్ళు గూడా
అదే. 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 అదే.
అట్లా ఆలోచిస్తా.
సో, ఏంటంటే ఇంతలాగా అండర్‌స్టాండింగ్ భర్త ఉన్నారంటే అది ఒక లెక్క.
హ్మ్.
బట్ భర్త నుంచి ఫ్యామిలీకి కూడా అదే సపోర్ట్‌తో ఉన్నారు. అదే ప్రేమని ఇస్తున్నారంటే నిజంగా మీరు లక్కీ అని చెప్పుకోవాలి.
అదే. కాదు.
అటువంటి ఫ్యామిలీకి మీరు వెళ్ళడం అన్నది మీరు చాలా లక్కీ అని చెప్పుకోవాలి.
నిజం అది మాత్రం కరెక్ట్. అదే. ఆడపడుచులు ఇంటికెళ్ళినా కూడా కొసరి కొసరి వడ్డిస్తా ఉంటారు.
అవును. అవును.
తిను ఏం కాదు తిను తిను అంటే నాకైతే అసలు
ఎందుకంటే ఆడపడుచులు ఉన్నారు అనగానే భయపడిపోయే పరిస్థితులు ఇప్పుడు.
అవు. హ్మ్.
అమ్మో! వద్దు. అసలు ఆ అబ్బాయి ఒక్కడే
డామినేట్ చేస్తారు గదా!
అదే.
ఉండాలి. అమ్మా, నాన్న అంతే.
అంతే.
ఆడపడుచులున్న ఇంటికొద్దు అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట. అంటే కొంతమంది ఆడపిల్లలు ఆ విధంగా ఉంటున్నారు.
ఆ!
అందుకని వేరే ఇంటికెళ్ళాలన్నా సరే భయపడిపోతున్నారు.
ఆ సంబంధాలు చూసుడు గూడా ఎవరు లేని వాళ్ళైతేనే అబ్బాయి ఒకడుంటే ఇబ్బంది లేకుండా ఉంటదనుకుంటారు.
అవును. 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 అవును.
కానీ అట్లుంటే వేస్టు.
ఆ!
హ్మ్.
ఆడపిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తది ఆ విలువ.
హ్మ్.
మేము వీడియోస్ కూడా చాలా చేస్తాం.
హ్మ్.
అంటే ఆడపిల్లలు లేని వాళ్ళకి ఆడపిల్లల విలువ తెలుస్తది అంటారు కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తది ఆ విలువ అనేది. ఇప్పుడు వీళ్ళ చెల్లి ఉందా?
హ్మ్.
వీళ్ళ చెల్లి మేము సంబంధం ఓకే అయిన తర్వాత పెళ్లి క్యాసెట్ చూస్తేనైతే ఎంత ఏడ్చిండో.
హ్మ్.
అప్పగింతలు అయితా ఉంటే. అసలు మా మమ్మీ మేము అందరం చూసి వాళ్ళ చెల్లి కోసం ఎంత బాధపడుతుండో అంటే మొత్తం ఈయననే పెళ్లి చేసిండు, అన్నీ చేసిండు.
ఆ! ఓకే.
ఇద్దరు
ఇక అలాంటోడు బాగా చూసుకోడా
ఓకే.
చెల్లెల పెళ్ళిళ్ళు నేనే చేసిన.
భార్యని?
హ్మ్.
నాన్న చిన్నప్పుడు చనిపోయిండ్రు.
ఓకే.
హ్మ్. నేనే పని నేర్చుకొని
మీరే చేసారు.
పని నేర్చుకొని పెళ్లి
హ్మ్.
హ్మ్.
చేసిండు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అనేది ఏంటిదంటే ఒకవేళ నా పెళ్ళైన తర్వాత వాళ్ళ పెళ్ళైతే నేను అంత దూరం అస్సలకే ఇవ్వకపోయేదాన్ని. ఇప్పుడు మా డాడీ అయితే ఎట్లా ఆలోచించిండో నా బిడ్డని ఒక హాఫ్ అన్ అవర్‌లో చూడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా అట్లనే అనుకునేదాన్ని. నా ఆడపడుచుల్ని వెంటనే వెళ్ళాలి అనేసి. ఇప్పుడు ఏమైంది, హైదరాబాద్ దగ్గర ఒకరుంటారు, కరీంనగర్ అవతల ఇంకా ఒకరుంటారు.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంత దూరం ఉంటే నేనైతే ఎప్పుడూ అంటా, అసలు నా పెళ్ళైన తర్వాత మీ పెళ్లి చేస్తేనైతే అంత దూరం అయితే అసలు ఇచ్చేదాన్ని కాదు. ఇప్పుడు చూడాలంటే అంటే చిన్న చిన్న వాటికి రారు.
అవును.
మమ్మీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి నా బర్త్‌డే అయినా, మా ఆయనదైనా, పిల్లలదైనా టక్కుమని రమ్మంటే వచ్చేస్తారు.
హ్మ్.
అట్లా కానీ వాళ్ళు రారు.
ఓకే. సో, అది మీకు బాధనిపిస్తా ఉంటది.
బాధ అనిపిస్తది.
ఓకే. సో, మీరెప్పుడు గూడా ఇలానే అందంగా రెడీ అయ్యి ఎళ్తుంటారా ఇంట్లో గూడా?
వారానికి ఒక అంటే 3, 4 రోజులైతే ఖచ్చితంగా చీర కట్టుకుంటా. ఒక రోజు, 2 రోజులు ఎప్పుడైనా ఒకసారి నైటీ వేసుకుంటా.
ఆ! ఓకే. పాపం హస్బెండ్స్ అందరికి గూడా ఎక్కువ కంప్లెయింట్లు అందుకే ఇస్తా ఉంటారు. అబ్బా!
అంటే నిజం
మా ఆవిడ అందంగా రెడీ అవ్వదు ఇంట్లో అని.
అయినా కాదు. ఫస్ట్ మనది మనకు నచ్చాలి. నిజం చెప్పాలంటే నైటీ వేసుకుంటే మనది మనకు కూడా నచ్చదు. అది చీర రూ. 100 కట్టుకొని మనది మనకి డైలీ యూజ్ సరే, అది నార్మల్‌దైనా సరే చీర వచ్చిన అందం అయితే డ్రెస్సులు వేసుకోమంటే కూడా నేను వేసుకోనని చెప్తా.
ఆ! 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 ఆ!
హ్మ్.
ఓకే.
ఎందుకు అనంటే ఇప్పుడు అందరు డ్రెసెస్ వేస్తారు కదా!
హ్మ్.
మీకు ఇష్టమైతే వేసుకోండి వద్దననా. కానీ నువ్వు 10,000 డ్రెస్ వేసుకున్నా కూడా రూ. 100 చీర కట్టుకున్న అందం మాత్రం రాదు అని చెప్తా ఉంటా.
హ్మ్. అవును. అవును. సో, అంత నిజంగా రోజు మీ వైఫ్‌ని ఇట్లా అందంగా చూస్తూ ఉంటారు.
నేను అట్లా రెడీ మా ఆయనని కూడా ఖచ్చితంగా లుంగి కట్టుకోవాలనంట. అంటే ఇప్పుడు నైట్ ప్యాంట్లు నైట్ అవి వేస్తారు కదా! అవి బాగుండయి.
వద్దంటారా?
లుంగి కట్టుకుంటే ఎంత చక్కగా కనిపిస్తారు.
ఆ!
అసలు బావుంటది అనంటే సరే అని లుంగి కడతా ఉంటారు.
ఓకే.
యేసుకొని
ఆ!
ఏసుకొని అసలు.
నైట్ ప్యాంట్లు అంతే.
ఇలానే ఇంగ ఇంట్లో గూడా.
ఆ!
ఇంట్లో లుంగీ లుంగీ.
ఇంట్లో అంటే ఆ!
పోన్లెండి, ఆ సాంగ్ కోసమైనా యేసుకున్నారు గదా ఆయన
<chuckles>
ఆహా! లుంగీ అదే అంటున్నా.
మీకోసం.
లుంగీ కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ నైట్ ప్యాంట్లు, ఈ ప్యాంట్లు కాదు. మనకు ఇంట్లో వేస్తారు కదా!
అవునవును. నైట్ ప్యాక్స్
షార్ట్స్. ఆ!
ఆ!
వేయొద్దంటారు.
అవేయొద్దంట.
ఓకే. మీకోసం ఆయన మానేసుంటారింకా.
ఆ! వేసుకుంటాడు. ఇంకా వేసుకొని చూసినా నీకు నచ్చింది వేసుకున్నా అన్నట్టు ఫీల్ అయితా ఉంటాడు.
ఓకే. సో, మీ ఇన్ని ఇయర్స్ లైఫ్ జర్నీలోని మీరు మీ వైఫ్ కోసం ఒక్క మాట చెప్పాలంటే ఏం చెప్తారు? ఒక్క దాంట్లో డిస్క్రైబ్ చేయాలంటే?
ఇగ తేజ లేకుంటే నేను లేను అంతే ఇగ.
ఆ!
హ్మ్. ఆమె లేకుంటే నా జీవితం లేదు.
లేదు.
అంతే.
వావ్! అంతే.
ఇగ చెప్పాలంటే ఆమె ఇప్పుడు ఆమె నాకెక్కడ హై అంతే ఇగ.
నాకు గూడా మాటలు రావట్లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలు స్థాయి ఇప్పుడు ఎంతంటే అదృష్టం కలిసొస్తదన్నారు.
హ్మ్.
నాకు ఆమెతోనే కలిసొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు నాకు గుర్తింపు వచ్చిందన్నా ఆమెతోనే.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా గాని ఇప్పుడు చుట్టాలలో ఎవరైనా ఇప్పుడు నేను మామూలుగానే నేను ఎవరితోని ఎక్కువ మాట్లాడా.
హ్మ్.
ఇప్పుడు తేజ రాణితోనే ఇప్పుడు ఎవరైనా గాని తేజని గుర్తుపడతారు.
<chuckles>
<chuckles> పేరనేది వచ్చిందంటే ఇప్పుడు నాకు తేజతోనే. ఏందంటే ఇగ అంతే ఇగ అది.
ఆ!
కొంచెం సైలెంట్. నేనేమో లడ లడ వాగుతానే ఉంటా. ఈ ఇంటర్వ్యూస్ కూడా నాకు
మరి సైలెంట్ ఉన్నాయనకి అలాంటి వాళ్ళే మ్యాచ్ అవుతూ ఉంటారు.
ఆ!
కదా మ్యాచ్ అవుతా ఉంటుంది.
<chuckles>
నేనేమో వాగుతా ఉంటూ మాట్లాడితే వెళ్తాం లేకుంటే.
అనుకుంటా అంటే నా లైఫ్‌లకు ఈమె రాకుంటే నా లైఫ్ ఎలా ఉండేదో అంటే ఊహించుకోలేను అన్నట్టు అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఈమె వచ్చినాకనే నా లైఫ్ అనేది కలర్‌ఫుల్‌గా అయిందనుకుంటా.
ఆ!
అంటే వేరే వాళ్ళని చేసుకుంటే నా లైఫ్ ఎలా ఉండేదో.
అంతే కదా!
ఆ!
సో, ఆమొచ్చి మీకు అదృష్టాన్ని కూడా తీసుకొచ్చింది ఆమెతో పాటు మీతోని.
ఆమె ఆమె పేరే తేజరాణి.
ఆ!
ఆమెతోనే నాకు ఆ వెలుతురనేది తీసుకొచ్చింది.
ఆ తేజస్సు, ఆ రాణి రాజులు చేసే ఆ తత్వం మొత్తం కూడా ఆమెతో పాటు తీసుకొచ్చారు.
తేజస్సుని నా ఇంటికి తీసుకొచ్చింది. ఆ! ఆ! నిజంగా చెప్పాలంటే ఆమె ఆ రాణి అచ్చుడుతోనే నేను రాజునయినా.
వావ్!
<chuckles>
<laughs> ఆ!
నేనేమో చదువు ఆపేసిండు కదా 10థ్‌లోనే. English medium.
<clears throat>
నేనేమంటా, నువ్వు ఇంగ్లీష్ మీడియం అయ్యుండి అప్పుడు ఆ జనరేషన్‌లో అంటే చదువుకుంటే నార్మల్‌గా డిగ్రీ చేసినా ఏది చేసినా కూడా జాబ్ కంపల్సరీ చేసేవాడివి.
ఆ!
నన్నైతే చేసుకోకపోయేటోనివి కావచ్చు మంచి జాబ్ వస్తే.
హ్మ్. హ్మ్. ఆ!
దేవుడు అనేటోడు నిన్ను అక్కడ ఎందుకు ఆపేసిండో నా కోసమే కావచ్చు. అంటే నువ్వు దొరకడం నా అదృష్టంగా.
అని ఫీల్ అవుతూ ఉంటారు.
ఆ!
అంటే ఆ టైం.